హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భాగ్యలక్ష్మి అనమాట. మరొక కంటిన్యూషన్ బ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి మార్చ్ 13, 14, 15 మ్యారేజెస్ ఎక్కువ ఉన్నాయండి. సో ఈ మ్యారేజెస్ అన్నిటికీ అందించాలి. దాదాపు పెళ్లి బ్లౌజులు అంటే మీ అందరికీ తెలిసిందే, అన్ని హెవీ వర్క్స్. రెండు machines మీద ఒకేసారి హెవీ వర్క్స్ పెడితే ఆ కష్టం ఉంటుందండి, అంత ఈజీ కాదనమాట. అదీగాక మనం చేసే ప్రయోగాలు ఇలాంటి టైంలో పెట్టుకుంటాం చూడండి, టైం అంతా తినేస్తుంది ఇలాంటి టైంలో ప్రయోగాలు చేస్తే. ఏమైంది అని అంటే యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాను కదా 4355, దాన్ని చూసి చాలా ఆర్డర్స్ వచ్చాయి కదా. అందులో దర్శిలో కూడా నాకు ఒక ఆర్డర్ వచ్చిందనమాట. సో లోకల్ ఆర్డరే అండి. సో ఆ వీడియో చూసి ఆ స్క్రీన్ షాట్ పెట్టేసి కాస్ట్ అవి అడిగారు, నేను డిస్కస్ చేసాము, ఓకే అయిపోయిందనమాట. దానితో పాటు వాళ్ళు బ్లౌజెస్ ఇవ్వటంతో పాటు తరంబ్రాల బ్లౌజెస్ అవన్నీ కూడా నాకు ఇచ్చి వెళ్ళారు. యాక్చువల్లీ ఆ మ్యారేజ్ వచ్చేసి మార్చ్ 15, నేను వచ్చేసి 9, 10 కల్లా అందించాల్సింది. నేను ఇచ్చేసరికి టోటల్ కంప్లీట్ చేసేసరికి 11 అయింది, మార్చ్ 11 అయింది. అండ్ ఇంకొకటి వచ్చేసి 833 నెట్ ప్యాటర్న్ చేశాను కదా, అది వచ్చేసి ప్యాచ్ వర్క్ ప్యాటర్న్ చేశాను. అసలు అది కూడా చాలా బాగా కుదిరిందనమాట. సో ఈ 3 బ్లౌజెస్ వచ్చేసి హెవీ వర్క్ చేసేసి ఒక చిన్న పాప బ్లౌజ్ వచ్చేసి వేసియమని అని చెప్పేసి అడిగేశారు. ఇలాంటి పెళ్ళిళ్ళ టైంలో ఏమవుతుంది అని అంటే ఇంట్లోనే నాకు తమ్ముడు మ్యారేజ్ ఉంది అండ్ అదేవిధంగా బయట మ్యారేజెస్ ఉన్నాయి, అన్నిటినీ కవర్ చేసుకుంటూ రావాలి అని అంటే ఎక్కువ పిక్స్ వీడియోస్ తీసి అప్లోడ్ చేసే టైము, యూస్ చేసే టైము, చూసే టైం కూడా మనకు ఉండదని చెప్పేసి మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది. కానీ ఇక్కడ ఏం చేశాను అని అంటే నేను చేసింది నిన్న రాత్రి ఆల్రెడీ బ్యాక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ పెట్టేసేద్దాము వేసేద్దాము అని చెప్పేసి మిషన్ మీద పెట్టాను. కానీ ఏంటో మిషన్ మీద పెట్టంగానే నాకు చాలా నీరసం అనిపించేసిందండి. సో ఇంకా అలా కాదు అని రెస్ట్ తీసేసుకొని ఉదయాన్నే లేచి వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో నా ఫేస్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎంత డల్గా ఉన్నాను, ఎంత నీరసంగా ఉన్నాను అనేది. సో కొంచెం వాయిస్ కూడా కొంచెం యాక్టివ్ చేసుకొని మాట్లాడడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇది కూడా ఆల్రెడీ వీడియోస్లో చూపించాను కదా, బార్డర్స్ వేసి డిఫరెంట్గా చేస్తున్నాము అని. సో అట్లాగే రెండు మిషన్స్ మీద అట్లాంటి బ్లౌజెస్ వర్క్స్ అనేది చేసేసేసి ఇంకా బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ చేస్తే కంప్లీట్ అవుతుంది. ఇంకా సడన్గా షాపింగ్కి వెళ్ళాల్సి వచ్చిందనమాట. పెట్టుబడి శారీస్ తీసుకోవడానికి వెళ్ళాము అభి షాపింగ్ మాల్ దర్శిలో. సో ఇవన్నీ కూడా అండి నాకు ఇవి చాలా బాగా నచ్చాయి అనమాట. శారీస్ అయితే కొంచెం మెత్తగా ఉన్నాయన్నమాట, కంఫర్ట్గా. బట్ ఒకే మోడల్ ఎక్కువ శారీస్ అయితే నాకైతే కనిపించలేదు. బట్ ఏంటంటే నాకు కొంచెం లైట్ వెయిట్ శారీస్ అన్నా కానీ మెత్తగా ఉండే శారీస్ అన్నా కానీ నేను ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను అనమాట. అంటే రెగ్యులర్గా కట్టుకోవడానికైనా కానీ చిన్న చిన్న అకేషన్స్కైనా మీరు ఆల్రెడీ చూస్తూ ఉంటారు నన్ను ఎక్కువ పట్టు శారీలో ఇంతవరకు ఒక్క వీడియోలో కూడా మీరు చూసుంటారు కదా. సో ఎక్కువ అట్లాంటి మెత్తటి శారీసే చూస్తూ ఉంటాను. ఎవరెవరు వెళ్ళామంటే మొన్న మ్యారేజ్ అయింది కదా జనవరి 6, అన్నయ్య వైఫ్ రామా గ్రీన్ డ్రెస్ అమ్మాయి అండ్ అత్తయ్య అండ్ పిన్ని అండ్ పెద్ద వదిన అందరం కలిసి బయలుదేరామన్నమాట షాప్కి అయితే. అనుకోకుండా అండి సడన్గా వెళ్ళాము, వెళ్తామన్న విషయం కూడా ఆ రోజు తెలియదు. సో వాళ్ళు వచ్చేసి పెట్టుబడికి శారీస్ కావాలి అని అంటే అవన్నీ చూపిస్తున్నారు. మొత్తం వచ్చేసి అప్పుడు తీసుకోవడానికైతే ఒక 40 శారీస్ వరకు తీసి పక్కన పెట్టేశాము. అందులో ఒక 3 శారీస్ నేను తీసుకోవాలి అనుకున్నాను అనమాట. అంటే నార్మల్గా మామూలుగా కుట్టడానికి ఇంట్లోకి మాకు స్టిచ్ చేసుకోవడానికి తీసుకోవాలి అనుకున్నాను. కానీ అక్కడ మొత్తం ప్లాన్ అంతా కొలాప్స్ అయిపోయింది. అక్కడ ఏమైంది అని అంటే 40 శారీస్ అలా పడతాయి అన్నారని మంచివి సెలెక్ట్ చేసేసి 40 పక్కన పెట్టేసేసాము. మంచి కలర్ కాంబినేషన్స్ ఉండేవి అవన్నీ కూడా మెయిన్లీ మోస్ట్లీ శారీస్ అన్నీ తీసి పెట్టేసాము. కానీ ఇంకా తర్వాత వచ్చేసి అన్ని శారీస్ పర్లేదు, ఇంట్లో ఆల్రెడీ పెట్టుబడికి శారీస్ తీసేసుకొని ఉన్నాము, ఇప్పుడు ఒక 20 అలా తీయండి చాలు అన్నారంట. ఆ టైంలో మేము లేము. సో ఇంకా అత్తయ్య బాగున్న శారీస్లో కొన్ని తీసేసి పక్కన పెట్టేసింది. తర్వాత నేను వెళ్ళి తెచ్చుకున్నాను, అది వేరే విషయంలేండి. సో ఇవి వచ్చేసి వదిన వాళ్ళ కోసం తీసుకుంటుంది, కొంచెం మంచి శారీసే తీసుకోమని చెప్పాము. వదిన వచ్చేసి ఒక 1000 రూపీస్లో తీసుకోవాలి. అండ్ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది కదా, ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళ పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారు కదా, వాళ్ళ తరపున శారీస్ చూడాలి అని చూస్తుందనమాట. నాకైతే ఎన్ని పట్టు చీరలు ఉన్నా కానీ ఇలాంటి మెత్తటి చీరల మీద భలే ఇష్టమైతే వెళ్ళిపోతూ ఉంటుందండి. సో అప్పుడు షాప్లో అయితే కొంచెం తక్కువ మంది జనాలే ఉన్నారు, అంత ఎక్కువ మంది అయితే లేరనమాట. సో ఇవి వచ్చేసి వదినకి, పెద్ద వదినకు చూస్తున్నాము. ఈ శారీ అయితే డిజైన్ బాగుంది. నాకు ఇట్లాంటి పీకాక్ ఫెదర్స్ ఇట్లా కనిపించే డిజైన్ అయితే చాలా బాగా నచ్చుతుంది అనమాట. సో కలర్ కాంబినేషన్ అయినా కానీ మంచి లైట్ కలర్లో. సో ఈ శారీస్ వచ్చేసి ఆల్రెడీ సిల్వర్ టిష్యూనో సంథింగ్ అంటారు కదా, గోల్డ్ టిష్యూ శారీస్ అని, వాటిల్లోనే డిజైన్స్ చాలా వచ్చాయండి. సో తక్కువ కాస్ట్లో కొంచెం క్లాసీగా కనిపించే శారీస్ అనే చెప్పొచ్చు. అలా అంటే మొద్దుగా ఉండవు, అలా అని లేటెస్ట్గా అని కాకుండా మీడియంగా ఉంటాయి ఈ శారీస్. కట్టుకోవడానికి ఎప్పుడు కంఫర్ట్గా ఉంటాయి, కొంచెం స్మూత్గా ఉంటాయి అన్నమాట. సో బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసేసింది. పికాక్స్ అనేది బాగా వచ్చేసాయి కాబట్టి బ్లౌజ్ అయితే చీర అయినా కానీ నాకు చూడటానికి అయితే బాగా నచ్చింది అనమాట. సో ఇది పెద్దోదినికి ఒక శారీ తీసుకున్నాం, మొత్తం పువ్వులు పువ్వులుగా చాలా బాగా వచ్చింది. అండ్ వీటిల్లోనే ఇంకా శారీస్ కూడా తీసేసుకున్నామండి. సో తను మా పిన్ని అనమాట. ఇవన్నీ పట్టు శారీస్ ఓపెన్ చేయించాం కానీ ఏంటో వాటిలో ఏవి నచ్చలేదనమాట. సో ఇక్కడ చూపించే ఈ శారీ అయితే మళ్ళీ నచ్చింది. అంకుల్ సడన్గా అరే ఇది చూద్దురా అన్నారనమాట. కొంచెం చూడటానికి అయితే తరంబ్రాల శారీ ఇలా కనిపిస్తుంది కదా, కానీ ఇది ఎల్లోయిష్ అండి, yellowish and gold and red combination అనమాట. సో రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా అన్నయ్య వైఫ్, తన కోసం ఈ శారీ అయితే సెలెక్ట్ చేశామన్నమాట. సో చాలా బాగా నచ్చింది కాంబినేషన్ వచ్చేసి. 3200 అయితే పడిందనమాట శారీ కాస్ట్ అయితే ఆ పట్టు శారీ. ఇవన్నీ కూడా పెట్టుబడి శారీస్కి సెట్ అయిపోతాయి. 500కి 3, 500కి 2 అట్లా ఉండే శారీస్ అండి అవన్నీ కూడా. వాటిలో అయితే మేమేం తీసుకోలేదు, కొంచెం మంచిగా తీసుకున్నామన్నమాట. ఇంకా అక్కడ నుంచి మిగతా ఇంకేమన్నా కావాలి అని అంటే తీసుకోండి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో నాకు అక్కడ పెట్టె నచ్చిందండి, ఆ చెక్క పెట్టి ఇవ్వమని అడిగాను నేనైతే. పాపం ఆయన మంచి ఆయన, ఇంతకు ఆ చెక్క పెట్టి నాకు ఒకటి ఇచ్చారనమాట. ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు అలా చెక్క పెట్టెలో ఇచ్చేసి మళ్ళీ మా పెట్టె మాకు కావాలి తిరిగి ఇచ్చేయండి అని అంటుంటే భలే నవ్వొస్తాయి కదా. నేను జస్ట్ అది ఎవరికైనా పెట్టేటప్పటికి బాగుంటుందని అలా యూస్ చేస్తానమాట. సో చాలా వరకు కూడా ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ అంటే పట్టు చీరలు అదిరిపోతాయని చెప్పొచ్చు. ఏ కలర్ ఉండే వాళ్ళకైనా, బాగా ఫెయిర్ ఉండే వాళ్ళకైనా, కొంచెం నాలా డార్క్ కలర్ ఉండే వాళ్ళకైనా ఎల్లో పింక్ కాంబినేషన్ అయితే బాగా సెట్ అవుతుంది. సో ఇవన్నీ కూడా పట్టు శారీ కలెక్షన్స్ అండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా నాకు ఆ పెట్టె కావాలి అని అడిగాను అని. సో నా కోసం ఒక పెట్టె తీసిస్తున్నారు. సో పెట్టెలంట ఇవి డెకరేషన్ కోసం వాళ్ళు కావాలని అలా స్పెషల్గా చేయించుకున్నారంట.
అంటే మనకి షాప్లోకి వెళ్ళంగానే ఒక కొత్త లుక్, అట్రాక్టివ్ లుక్ కనిపించాలి అని చెప్పేసి 30,000 40,000 పెట్టి చీర కొన్నా కానీ ఆ పెట్టెలు ఇయ్యరండి. కానీ నేనైతే ఒకటి అడిగి ఇప్పించుకొచ్చుకున్నాను అనమాట. ఎంగేజ్మెంట్స్కైనా అంటే కొంచెం క్లాసీగా కనిపిస్తుంది, దేవుడి దగ్గర పెట్టేటప్పుడు అట్లా పెట్టి పట్టుసారి పెట్టుకోవచ్చు అనుకున్నాను అనమాట. సో ఇంకా పైకి వెళ్ళేసి ఒక డ్రెస్ అనేది కొనాలి అని చెప్పేసి పైకి వెళ్ళాము. సో పైకి వెళ్ళేసి ఇక్కడ చూస్తే నాకు ఇదేందో భలే నచ్చింది, నైటీలా ఉందనమాట. నైటీలా ఉంది, కొంచెం వెస్ట్రన్ టాప్. సో చూస్తున్నాను, నాకు ఇలాంటి టాప్స్ అనేది ఇష్టం అండి. క్రషింగ్ టాప్స్ అయినా కానీ వెస్ట్రన్ టాప్స్ అయినా కానీ చాలా ఇష్టం అనమాట. ఇదేంటో ఆ రోజు చూడటానికి బాగుంది కానీ తర్వాత చూడటానికి అంత నచ్చలేదు. అండ్ ఇప్పుడు వీడియోలో చూస్తుంటే అసలు నచ్చలేదు. నిజంగా కొనకపోతే మంచిదైంది అనిపించింది అనమాట. అంటే ఒక్కొక్కసారి చూడంగానే కొన్ని బాగాలేనివి కూడా అబ్బా సూపర్ కదా అనిపించేసి కొనేసేస్తూ ఉంటాం. అలాంటి పొరపాట్లు అయితే నేను చేయనండి.
Please charge the phone.
సో కొన్న తర్వాత అది నచ్చిద్దా నచ్చదా అని నా బ్రెయిన్కి ఎక్కించుకొని నాకు అప్పుడు ఆ టైంకి నాకు నిజంగా అది అవసరం ఉందా లేదా, నేను కొనడం కరెక్టా కాదా, వాల్యుబులా కాదా, నేను చాలా రకాలుగా ఆలోచిస్తానమాట డబ్బులు పెట్టే దగ్గర మాత్రము. సో ఇంకా అక్కడ నుంచి వేరే షాప్కి వెళ్ళాము. వదిన వాళ్ళ పిల్లలకి డ్రెస్సెస్ తీసుకోవాలి అనుకుంది వాళ్ళ అమ్మ వాళ్ళు పెట్టడానికి. సో దానికోసం ఇంకో షాప్ దగ్గరికి వెళ్ళాము. సో అన్నీ రెగ్యులర్గా ఉన్నాయి కదా, కొంచెం వెస్ట్రన్ టైప్ తీసుకోమని చెప్పేస్తే ఇవి చూస్తుందన్నమాట. ఇవి వచ్చేసి ఎట్లా ఉంటాయంటే వెస్ట్రన్ పైన కోట్ అనేది వచ్చేసేస్తాయండి ఈ డ్రెస్సెస్ మొత్తం కూడా. ఇదేంటో బేబీ పింక్ కోటు, ఇది ఏదో అంతగా అనిపించలేదన్నమాట. సో అక్కడ అనిపించలేదు కానీ బట్ తప్పక రెండు అయితే తీసేసుకొని మళ్ళీ సేమ్ అభి షాపింగ్ మాల్కి వచ్చేసి ఇది చూసాము. షరారా, పిల్లలు అయితే చాలా కలర్ ఉంటారనమాట వదిన పిల్లలు. సో వాళ్ళకైతే షరారా చాలా బాగుంటుంది. దాన్ని షరారా అంటారా సంథింగ్ ఏమంటారు, నిజంగా వాటి పేర్లు కూడా నాకు తెలియదండి. సో ఇదైతే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళకి ఇదైతే తీసుకోవడం అయితే జరిగిందనమాట. పిల్లలిద్దరికీ కూడా మంచి ఏమంటారు నేరేడు పండు కలర్ మీద మంచి వర్క్ అనమాట. నైట్ మ్యారేజ్ కాబట్టి చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇది సెలెక్ట్ చేశాము. ఇది వచ్చేసి నేను పర్సనల్గా నా కూతురు కోసం తీసుకున్నాను. అది కూడా వాళ్ళందరి ముందు కాదు, వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నైట్ షాప్కి వెళ్ళి మోనీ పాపకి ఏమైనా డ్రెస్ తీసుకోవాలని తీసుకున్నాను అనమాట. తర్వాత ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ యథావిధిగా నా ఫీల్డ్లోకి నేను వచ్చేసాను అనమాట. నా వర్క్స్ అనేది నేను స్టార్ట్ చేశాను. సో ఇదండి బ్లాగ్ అయితే. సో పెట్టుబడి శారీస్కి వెళ్ళాం కదా, ఇంకా చాలా చాలా కొనాలి. మంచి మంచి శారీస్ అనేది మీకు అయితే చూపించబోతున్నాను అనమాట. చాలా కొనేసాము, but day by day, day by day అయితే వీడియోస్ వస్తూ ఉంటాయి. సో మీ అందరికీ అయితే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.